ऐसे आओगे, तेरी मेरी क्या ये राहें जुड़ी हैं, और राहों में जो तुम आए कभी, हम तो प्यार से ही मर जाएंगे। और
అస్సలు ఎక్కడికి పోతున్నాం ఏంది చెప్పకుండా చక్కగా పోతున్నాం అని అనుకుంటున్నారా? ముచ్చట ఏంటంటే బాగా రోజులు గ్యాప్ వచ్చేవరకు వీడియో ఆన్ చేస్తే నోట్లకి వెళ్ళి మాట వస్తలేదు, అంటే సిగ్గవుతుందన్నమాట.
బాగున్నావా?
బాగున్నా.
గాయ్స్,
welcome to ఎక్కడికి గాయ్స్?
అక్కడికి గాయ్స్.
పక్కగా.
ఏ ఫంక్షన్కి వెళ్ళారు?
అసలు ఏం చేసిండు?
ఎప్పుడు వచ్చినావు అక్క?
ఇప్పుడే. అసలు ఏం చేసిండు?
చిన్న.
మోహోలు చూస్తుంటే అర్థమవుతుంది కదా, ఇక్కడ మనం సిరిసిల్లాకి వచ్చినాం. ఎందుకంటే మా మంజక్క వాళ్ళ పెద్ద బిడ్డ engagement అన్నట్టు. ఇప్పుడు చేతుపింది కదా ఆమెనే బన్నీ రుచిత. మంజక్క ఎవరు? సిరిసిల్ల అత్తమ్మ వాళ్ళ రెండో బిడ్డ. మా సిరిసిల్ల అత్తమ్మకి ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. 3 ఇయర్స్ బ్యాక్ పెద్ద బిడ్డ వాళ్ళ బిడ్డ పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ వీడియోలో మేము పట్టుకొని వచ్చింది ఇంగో ఇక్కడ ఉన్నాడు కదా బాబీ, ఆయన కూడా మా ఉమక్క వాళ్ళ కొడుకు. సెకండ్ అక్క మంజక్క, మంజక్కకి ఇద్దరు బిడ్డలు. ఇప్పుడు పెద్ద బిడ్డ పెళ్ళి అవుతుంది అనమాట. మూడో అక్క మా డార్లింగ్ కోటపల్లి సంధ్యక్క, బబ్లు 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 సెందు సెందు అనన వాళ్ళ మమ్మీ అనమాట. దాని తర్వాత మా సాంబావ జ్యోత్స్నక్క వాళ్ళ హస్బెండ్, ప్రతి ఒక్క వీడియోలో హాయ్ గాయ్స్ అని అంటది కదా జ్యోత్స్నక్క వాళ్ళ హస్బెండ్ అనమాట.
అట్లా కాంట్రాస్ట్.
పిల్ల వాళ్ళ నాన్న, పిల్ల వాళ్ళ పెద్ద నాన్న, పిల్ల వాళ్ళ బాబాయ్, పిల్ల వాళ్ళ మామ.
ఇక్కడ నుంచి పోవు లేట్ అయినా కూడా ఆడ ప్రోగ్రామ్కి అయితే కరెక్ట్ టైంకే అందినాము. మేము వెళ్ళినాకనే పత్రిక చదువుకున్నారు.
ఆదివారము సరియగు తేదీ 9/3/2025 రోజున ఉదయం 11 గంటల 15 నిమిషములకు పునర్వసు నక్షత్రయుక్త అభిజిత్ వృషభ శుభలగ్న పుష్కరాంశ సుముహూర్తమున మహారాజశ్రీ గంట గంగాధర్ గౌడ్ లక్ష్మి నిమ్మపల్లి కోనరావుపేట్ మండలం వాస్తవ్యుల గారి కనిష్ట పుత్రుడగు చిరంజీవ వంశీకృష్ణ గౌడ్ గారికి మహారాజశ్రీ కుషుగుంపుల వెంకటగౌడ్ లావణ్య గంభీరావుపేట్ బ్రాకెట్లో సిరిసిల్ల వాస్తవ్య గారి జ్యేష్ఠ పుత్రికయగు చిరంజీవ లక్ష్మీ సౌభాగ్యవతి రుచితను ఇచ్చి వివాహ మహోత్సవం జరుపుటకు వేద బ్రాహ్మణోత్తముచే నిర్ణయించబడినది. కావున తామెల్లరూ విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించి మాచే నొసంగబడు మదర్పిత చందన తాంబూలాదులను స్వీకరించి మమ్ము ఆనందింపజేయగలరని ప్రార్థన. కార్యస్థలము కే కన్వెన్షన్ సిరిసిల్ల. ఆహ్వానించువారు శ్రీమతి శ్రీ గంట గంగాధర్ గౌడ్ లక్ష్మి నిమ్మపల్లి కోనరావుపేట మండలం. పసుపులకు ముహూర్తము 6/3/2025 గురువారం, లక్ష్మి ఆదివారము. సరియగు తేదీ 9/3/2025 రోజున ఉదయం 11 గంటల 15 నిమిషములకు పునర్వసు నక్షత్రయుక్త అభిజిత్ వృషభ శుభలగ్న పుష్కరాంశ సుముహూర్తమున మహారాజశ్రీ కుషుగుంపుల వెంకటగౌడ్ లావణ్య గంభీరావుపేట్ బ్రాకెట్లో సిరిసిల్ల వాస్తవుల గారి జ్యేష్ఠ పుత్రికయగు చిరంజీవ లక్ష్మీ సౌభాగ్యవతి రుచితను మహారాజశ్రీ గంట గంగాధర్ గౌడ్ లక్ష్మి నిమ్మపల్లి కోనరావుపేట మండలం వాస్తవ్య గారి కనిష్ట పుత్రుడగు చిరంజీవ వంశీకృష్ణ గౌడ్ గారికి ఇచ్చి వివాహ మహోత్సవం జరుపుటకు వేద బ్రాహ్మణోత్తముచే నిర్ణయించబడినది. కావున తామెల్లరూ విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించి మాచే నొసంగబడు మదర్పిత చందన తాంబూలాదులను స్వీకరించి మమ్ము ఆనందింపజేయగలరని ప్రార్థన. కార్యస్థలము కే కన్వెన్షన్ సిరిసిల్ల. ఆహ్వానించువారు శ్రీమతి శ్రీ కుషుగుంపుల వెంకటగౌడ్ లావణ్య గంభీరావుపేట సిరిసిల్ల.
సో ఫైనల్గా అది ముచ్చట. ఈ మార్చి 9కి మా బన్నీ వాళ్ళ పెళ్ళి అన్నమాట. మళ్ళీ ఇంత పెద్దగా వీడియో అది ఎందుకు పెట్టినా అంటే, అక్కడ ఆ టైంలో ఉన్న వాళ్ళందరూ అక్కడ స్టేజ్ పైన ఈ కొత్త జంటను కలవనీకు, లేకుంటే కేక్ కటింగ్ దాంట్లో దాంట్లో బిజీ ఉండే, ఎవరు ఈ ప్రోగ్రామ్ చూడలేదు. ఇప్పుడు చూస్తారు కాబట్టి మొత్తం పెట్టిన. ఆయన అయ్యగారు ఓ మన దగ్గర నుంచి ఆహా అనేవారికి.
కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం ప్రాణాయ సమానాయ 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 స్వాహ.
ఇట్లా పత్రిక పెట్టుకున్న తర్వాత మా దగ్గర ఏం చేస్తారంటే, అమ్మాయి వాళ్ళ కోసం రాపిచ్చిన పత్రికని అంటే అబ్బాయి వాళ్ళ సైడ్కి, అబ్బాయి వాళ్ళ కోసం రాపిచ్చిన పత్రికని అమ్మాయి వాళ్ళ చేతిలో ఇట్లా పెట్టుకుంటారు. సినిమాలల్లో తాంబూలాలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు కదా, అట్లా.
మీ అబ్బాయికి పెళ్లి జరిపించుకొని మేమిచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించండి.
ఇంకా ఇది కూడా అండోయ్, మా దగ్గర అంటే మా సైడ్ అందరికి కూడా ఇట్లనే ఉంటుంది కావచ్చు, కానీ నేనైతే మా సైడ్ చెప్తున్నా. మా సైడ్ పిల్ల వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత బాధ్యత ఉంటుందో పెళ్ళి అంటే పిల్ల వాళ్ళ మేనమామలకు కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు మా సాంబావ చేసేది అదే డ్యూటీ అక్కడ.
అశోక్ అన్నకి వేయాలి. ఏ సాంబా ఫస్ట్ నువ్వేసుకో.
చాలా రోజుల తర్వాత తయారైనాం కాబట్టి ఒక సెల్ఫీ తీసుకోవాలి కదా. మా చెల్లె మరిది. ఇంత స్పెషల్గా పిక్చర్ ఎందుకు చూపిస్తున్నా అంటే మా చెల్లె కట్టుకున్న చీర వాళ్ళ అత్తమ్మదన్నమాట.
సింగన్న బయలుదేరేనే పాట వెనక.
మా సిరిసిల్ల అత్తమ్మ వాళ్ళ మన్వళ్ళు మన్వరాళ్ళు వీళ్ళంతా.
సో గాయ్స్, ఫంక్షన్ అయిపోయింది, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. మనం వెళ్తున్నాం ఇప్పుడు కరీంనగర్కి. చాలా డేస్ గ్యాప్ వచ్చేవరకు కెమెరా ఆన్ చేసి పెడితే మాటలు ఏం వస్తలేవు. అటో ఇటో కష్టపడితే ఇప్పుడు వచ్చింది.
ఫంక్షన్ అంతా అయిపోయినాక కెమెరామ్యాన్ వాళ్ళు పిల్ల పిల్లగాడి ఫోటో దిగుతుంటే మేము కూడా పోయి ఒక పిక్చర్ దిగినాం. దిగినందుకు అది ఎంత అద్భుతంగా వచ్చింది చూడండి.
ఇక వీళ్ళే నన్ను ఎప్పటికైనా తలెత్తుకునేలాగా చేసే నా అల్లుళ్ళు.